అంబిక ఒక రౌడీకి ఫోన్ చేస్తుంది. ఈరోజు లక్ష్మి కోర్టుకు వస్తుంది, నువ్వు దాన్ని కోర్టు ఆవరణలో మర్డర్ చేసి అక్కడి నుండి పారిపో అని చెప్పి అంటూ ఉంటుంది. మరో పక్క లక్ష్మిని కోర్టుకు తీసుకొని వస్తారు. కోర్టు దగ్గర యమున, వస్తా, విహారి వీళ్ళంతా కూడా లక్ష్మితో మాట్లాడుతూ ఉంటారు. అంబిక సెట్ చేసిన రౌడీ మొహానికి ముసుగు వేసుకుని కత్తి పట్టుకొని లక్ష్మిని పొడవడం కోసం అని చెప్పి కోర్టు దగ్గరికి వస్తాడు. వెనక నుండి అతను లక్ష్మిని పొడవబోతూ ఉండగా విహారి అతని చేతిని గట్టిగా పట్టుకొని లక్ష్మిని కాపాడతాడు. ఆ తర్వాత ఆ రౌడీని చితక్కొడుతూ ఉంటాడు. దాంతో అక్కడే ఉన్న అంబిక టెన్షన్ పడిపోతూ, అమ్మో ఇప్పుడు కనుక వీడు నా గురించి చెప్తే విహారికి నిజం తెలిసిపోతుంది, వీడు ఎట్టి పరిస్థితుల్లోనూ దొరకకూడదు అని చెప్పి అంబిక అనుకుంటూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో అంబిక కుట్ర గురించి విహారికి తెలియబోతుందా, అసలు ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.